హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు మనం భోజనాల్లో వడ్డించే దోసకాయ చట్నీ నేర్చుకుందాం. దానికోసం టమోటాలు 4 తీసుకున్నానండి. ఒక పావు కేజీ వంకాయలు కట్ చేసి ఆయిల్లో వేసుకుందాం. దానికి తగినన్ని పచ్చిమిర్చి అండి, ఒక 10 పచ్చిమిర్చి వేసాను. తర్వాత దోసకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అండి, గింజలు తీసేసి, తొక్క తీసి గింజలు తీసేసి. చూసారా, వంకాయ, టమోటా, పచ్చిమిర్చి బాగా మగ్గించుకుందాం. కొంచెం ఆయిల్ వేసి దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు వేసానండి. వేసి బాగా మగ్గించుకుందాం, నీళ్ళన్నీ ఆవిరైపోయేటట్టు. మగ్గించిన తర్వాత చక్కగా రోలు కడుక్కుని తుడిసి పెట్టుకుందాం. తడి ఉండకూడదండి, తడి లేకుండా నీట్గా తుడిసి పెట్టుకుందాం. రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చండి. ముందు పచ్చిమిర్చి మిక్సీ వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం మెత్తగా అయిన తర్వాత టమోటా, వంకాయ వేసి జస్ట్ 2 రౌండ్స్ తిప్పితే సరిపోతుందండి. ఎక్కువ పేస్ట్ మెత్తగా చేస్తే బాగోదండి రోటి చట్నీలు, కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది. చూడండి, రోట్లో చేసుకునే వాళ్ళైతే పచ్చిమిర్చిని మెత్తగా దంచుకోండి. అది మెత్తగా దంచిన తర్వాత వేరే వేసుకుందాం. ఇప్పుడు నేను ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసానండి, కల్లుప్పు వేసాను. కళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటారు కదా, అది వేసాను. ఆ టైంలో వేయని వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చండి ఉప్పు. పచ్చిమిర్చి నలిగిన తర్వాత మగ్గించుకున్న వంకాయ, టమోటా వేస్తున్నాను. వేసి దాన్ని కూడా దంచుకుందాం. నేను ఉడికించేటప్పుడే వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకున్నానండి, అందుకని ఇప్పుడు వేయట్లేదు. చూడండి, మెల్లిగా దంచుకోండి. కచ్చాపచ్చి గట్టి గట్టిగా దంచితే అది ఎగిరి వచ్చి కళ్ళల్లో పడతాయి పచ్చిమిర్చి పేస్ట్. అందుకని స్లోగా మెల్లిగా నిదానంగా దంచుకోండి. చూడండి, మెత్తగా కచ్చాపచ్చ దంచాం కదా. ఇప్పుడు దోసకాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి చేదు చెక్ చేసుకోండి, ముక్క తిని. కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి, పచ్చడి అంతా పాడవుతుంది. ఒకసారి చెక్ చేసుకుని జస్ట్ 2-3 టైమ్స్ కచ్చాపచ్చ దంచండి, ఎక్కువ వద్దండి, జస్ట్ ఉప్పు కారం పట్టడానికి.
కచ్చాబచ్చా చూసారా, జస్ట్ పై పైన లైట్గా దంచుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి తాలింపు కోసం అండి. తాలింపు దినుసులు బాండీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిపైన కొంచెం ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేసానండి. నేను నువ్వుల నూనె వాడుతున్నాను. మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. సాధ్యమైనంత వరకు గానుగ నూనె వాడుకోవటం మంచిదండి. Cold press oil. చూడండి వేడైంది. చెయ్యి పెడితే చెయ్యి ఆయిల్లో ముంచొద్దండి, జస్ట్ పెనం పైన పెడితే మన చేతికి వేడిగా వస్తుంది అంటే వేడైనట్టేనండి. నేను చెయ్యి పెట్టి చెక్ చేస్తున్నాను కదా అని ఆయిల్లో పెట్టమాకండి చెయ్యి. జస్ట్ దానిపైన చేయి పెడితే మన చేతికి వేడి సెగ తగలాలండి. అందుకని నేను అలా చెక్ చేస్తాను. సరే, ఎండుమిర్చి వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. చట్నీలకెల్లా తాలింపే బాగుంటుందండి. పచ్చిశనగపప్పు ఇంకా ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ పచ్చడికి ఫ్యాన్స్ ఉన్నారండి. ఈ పచ్చడి చాలామందికి ఇష్టం. తర్వాత వెల్లుల్లిపాయ వేస్తున్నాను. అది కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇది మా నాన్నమ్మ చేసేవాళ్ళండి ఈ చట్నీ. అలా నాకు అలవాటయింది, చేయటం నేర్చుకున్నాను. ఈ చట్నీ చేసినప్పుడల్లా చాలా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ నాకు పంపించు, నాకు కావాలి అంటారు. మీరు ఒకసారి చేసుకుని తినండి. మనం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి చింతపండు వేయలేదండి. టమోటా పులుపు ఉంటుంది కదా, దోసకాయ కూడా పుల్లగానే ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. అంటే ఫంక్షన్లో చేసినప్పుడు ఎక్కువ మందికి, 100 మందికి అట్లా. మనం ఇంట్లో నలుగురికే కాబట్టి ఆ టమోటా పులుపు, దోసకాయ పులుపు సరిపోతుందండి. చూసారా, తాలింపు వేగిన తర్వాత చట్నీలో కలుపుతున్నాను. ఇప్పుడు నా దగ్గర కరివేపాకు లేదండి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూరలు అవి తినరు కదండి, దోసకాయ కూరలు అలాంటివి. ఇలా చక్కగా చట్నీలు చేసి పెట్టండి, చక్కగా తింటారు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి చట్నీ వేసి కలిపి పెట్టండి. Thank you.